అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వచ్చి ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్నందుకు. ఇది తెలంగాణలో జరిగే ఈవెంట్ ఇండస్ట్రీలో అతి పెద్ద రికగ్నైజ్ చేసే వేడుక ఇది. TCEI ఈవెంట్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అనేది తెలంగాణలో జరిగే పెద్ద ఈవెంట్ ఇది మన ఈవెంట్ ఇండస్ట్రీ కోసం. మనకి దీనిలో రెండు కేటగిరీ ఆఫ్ అవార్డ్స్ ఉన్నాయి, Pearl of Hyderabad, Gem of India అని. పర్ల్ ఆఫ్ హైదరాబాద్ పర్టికులర్లీ మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఈవెంట్ ప్లానర్స్ ప్లస్ ఈవెంట్కి సంబంధించిన వారి కోసం. జెమ్ ఆఫ్ ఇండియాలో ఎవరైనా భారతదేశంలో పనిచేసే ఈవెంట్ ప్లానర్స్ కానీ ఈవెంట్కి సంబంధించిన వారు ఎవరైనా నామినేట్ చేయొచ్చు. ఈసారి మాకు దాదాపుగా 400 నామినేషన్స్ రావడం జరిగింది. పోయిన వారము 6వ తారీఖున పైన హాల్ నెంబర్ ఫస్ట్ ఫ్లోర్లోనే మనం ఇక్కడ అందరికీ నామినేషన్స్ జ్యూరీ ముందు ప్రజెంట్ చేశారు వారు నామినేషన్స్ అందరూ. మనకి IAS, IPS, IRS retired IRS officer levels నుంచి కూడా ఈ జ్యూరీ వచ్చి మా ఎవరైతే నామినేషన్ చేశారో వాళ్ళందరినీ స్క్రీన్ చేయడం జరిగింది. ఇప్పటికల్లా రిజల్ట్ అంతా రెడీగా ఉంది. బ్యాలెట్ బాక్స్లో రిజల్ట్ ఉన్నట్టు రిజల్ట్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ రిజల్ట్ 15వ తారీఖు, రాబోయే 15వ తారీఖు సవాయ కన్వెన్షన్ గండిపేటలో అన్వీల్ చేస్తారండి. ఆ రోజు విన్నర్స్ అనౌన్స్ చేస్తారు. So Design by Raja TCEI Event Excellence Awards వారు స్పాన్సర్ చేస్తున్నారు కాబట్టి టైటిల్ స్పాన్సర్గా డిజైన్ బై రాజా ఉన్నారు ఈసారి. మిగతా హైటెక్స్ మాకు Good Food Guys and then Savaya Conventions మాకు మేజర్ స్పాన్సర్స్ ఈవెంట్లో. తెలంగాణలో ఉన్నటువంటి TCEI, Telangana chamber of event ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క మెంబరు, ప్రతి ఒక్క లీడర్ ఈ ఈవెంట్ వెనక ఉండి దీన్ని ముందు నడిపిస్తున్నారు. ఇక రాబోయే కాలంలో తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామానికి, నగరానికి, పట్టణానికి కూడా ఈ యొక్క వ్యవస్థను తీసుకెళ్లి వారందరినీ ఎడ్యుకేట్ చేసి ఇలాంటి అవార్డుల వల్ల వచ్చే ప్రయోజనం ఏంటనేది వాళ్ళకి తెలియచెప్పి వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి ఇండస్ట్రీలో వాళ్ళని ఒక ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని మా ప్రెసిడెంట్ గారు, మా ఎంటైర్ కమిటీ నిర్ణయించుకుంది. రాబోయే కాలంలో ఇంకా భారీ ఎత్తులో తెలంగాణ నుంచి మాకు పార్టిసిపేషన్ ఉండి, ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు తెలంగాణ హాల్, సారీ, హాల్ నెంబర్ 4 హైటెక్స్లో ఇది నిండిపోయే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి, మీరు ఇంత గొప్ప హృదయంతో మీరు ఇక్కడికి వచ్చి మా యొక్క ఇన్విటేషన్ మన్నించి మీరు ఇక్కడికి వచ్చి ఇది కవర్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క విషయాన్ని మీరు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి చేరదీస్తారని చెప్పేసి, మీ వల్ల ఈ ఇండస్ట్రీ కూడా ఎంతో కొంత అభివృద్ధి సాధిస్తుంది, ప్రగతిని సాధిస్తుందని చెప్పి నమ్ముతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you. నా పేరు రమేష్ కుమార్ ముప్పన. నేను కన్వీనర్ని టీసీఐ ఈవెంట్ ఎక్సలెన్స్ అవార్డ్స్కి. పక్కన హిరీష్ రెడ్డి గారు, సుధాకర్ ఎర్రబాడి గారు మా co conveners, and on top of us Mister Balaram Babu గారు, తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఇండస్ట్రీ president గారు, అండ్ వందనా రాజా గారు ఈసారి మన టీసీఐ ఈవెంట్ ఎక్సలెన్స్ అవార్డ్స్కి టైటిల్ స్పాన్సర్గా వ్యవహరిస్తున్నారు. Thank you sir.
Thank you so much.
Thank you so much.